జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఓపెన్ జిమ్ ప్రారంభించిన పినపాక శాసన సభ్యులు పాయం వెంకటేశ్వర్లు, విద్యార్థులు, స్థానిక ప్రజలు ఆరోగ్యం కోసం ఓపెన్ జిమ్ను కంది చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. శుక్రవారం పినపాక మండలం బయ్యారం పంచాయతి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ను ఆయన ప్రారంభించారు. ప్రజలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని సూచించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిత్యం వ్యాయామం అలవాటు చేసుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు రామనాథం, కాంగ్రెస్ నాయకులు కంది సుబ్బారెడ్డి, గంగిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, బండారు సాంబ, ఎంపీడీఓ సంకీర్త్, తహసీల్దార్ గోపాలకృష్ణ, ఎంపీఓ వెంకటేశ్వర్లు, ఎంఈఓ నాగయ్య, పీడీలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.